వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో భూతో న భవిష్యతి. శ్రీ శ్రీనివాస కులదైవతం నః, శ్రీ శ్రీనివాస పరదైవతం నః. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీశ్చ విభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసన పరైరాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై అకృతాయాస్తు మంగళం. శంకరం ఏకదైవ యజమానాస్యాపి సంతృష్టం గణోభయం సమాకృతమస్తుభ్యం హస్తావర్ణశుమన్యుః వ్యంతతదా హృదయత్వరపుర సీతాసోపనిలేందాం కర్పూరవరంగళాకరం సంసారసారం భుజేంద్రహరం సదా వసంతం హృదయారందే భోమం ఏతురమి. మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళదాభ్యో నమః. ఆంజనేయ మతవ్యోసానేంది ఏకదా బ్రహ్మణుపారతి ఏకదైవ యజమానాస్తేజో దదాతి సంతృష్టం తనుభయం సమాకృతమస్తభ్యం దత్తావర్ణశమన్యుః వియంతతానా హృదయత్వరపురాత్మనే చక్రవర్తనోజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సర్వం
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
లక్ష్మీ వెంకటరమణ గోవిందా.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం, Jagtial.
గత 20 సంవత్సరాలు అయిపోయింది. ఇది ఈ సంవత్సరం 21 వసంతంలో అడుగెడుతున్న బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శ్రవణ నక్షత్రం, స్వామివారి యొక్క నక్షత్రాన్ని పురస్కరించుకొని ఈరోజు అందరూ కూడా స్వామివారికి ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకొని ఆ స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారు. ప్రజలందరూ కూడా భక్తులు చాలామంది వచ్చారు పొద్దుటి నుంచి. వారందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి వాళ్ళందరినీ చల్లగా కాపాడాలని కోరుతూ, ఇంకా ఏమిటంటే ఇక్కడనే కాకుండా మనకు ప్రెస్ వారు బయట కూడా ఇంట్లో కూర్చున్నా కూడా చూసేటట్టుగా ఆ యొక్క స్వామివారి ఫోటోలు కానీ స్వామివారి యొక్క దర్శనాన్ని మీకు ప్రసాదిస్తున్నారు. వారికి కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి అందరినీ చల్లగా రక్షించాలని కోరుతూ, ఇవాళ ఒక్కరోజే కాదు, మళ్ళీ ఎల్లుండి అమ్మవారి నక్షత్రం ఉంది 3వ తారీఖు నాడు. 3వ తారీఖు నాడు కూడా అమ్మవారి నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రయుక్తం ఉంటుంది. కాబట్టి ఈ రోజు లాగానే ఉత్తరాభాద్ర నక్షత్రం నాడు 3వ తారీఖు నాడు అమ్మవారి యొక్క కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు కూడా అందరూ దర్శనానికి వస్తారు. ఆ రోజు కూడా అందరూ ఆ యొక్క స్వామివారికి ప్రదక్షిణాలు చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులు అవుతారు. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి వినా వెంకటేశం న నాథో న నాథః సదా వెంకటేశం స్మరామి.